అండి, Egg Curry ఎప్పుడు ఒకేలా కాకుండా, అలాగే Egg పొరుటు కాకుండా ఇంకాస్త వెరైటీగా డిఫరెంట్గా చేయాలి అని అనుకుంటే ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే ఒక స్పెషల్ Egg Curry Recipe అయితే చేసి చూపించబోతున్నాను. నా స్టైల్ రెసిపీ అండి ఇది. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పాన్ పెట్టేసుకోవాలి. దీనిలోకి ఒక మూడు స్పూన్ల నూనె అయితే వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు యాలకులు, రెండు లవంగాలు వేసుకోవాలి. అలాగే చిన్న ముక్క చెక్క వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ వేసుకోవట్లేదు, ఎండాకాలం కాబట్టి మసాలాలు తగ్గించి వేసుకుంటేనే మంచిదండి. అలాగే ఒక స్పూను, ఒక హాఫ్ స్పూన్ అండి, ఒక స్పూన్ కాదు హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఇవి రెండు ఉల్లిపాయలు అండి. రెండు ఉల్లిపాయలు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి మధ్యలోకి విరిచి వేసుకోవాలి. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న అల్లం ముక్క, చిన్న అల్లం ముక్కను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి సరిపడగా ఒక పావు స్పూన్ మాత్రమే నేను పసుపు, సాల్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇవి చక్కగా మగ్గించుకోవాలండి. ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మీరు చేసి పెట్టచ్చు, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది ఎస్పెషల్లీ పుల్కా, బిర్యానీ, పులావ్, చపాతీ వీటిలోకి అయితే చాలా బాగుంటుందండి. అలాగే రైస్లో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక ఐదు జీడిపప్పు పలుకులు వేసుకున్నానండి. జీడిపప్పు పలుకుల ప్లేస్లో మీరు కొంచెం నానబెట్టి వేసుకొని గసగసాలైనా వేసుకోవచ్చు, లేదా పుచ్చగింజల పప్పు ఉంటుంది కదా అదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం జీడిపప్పు వేసుకున్నాను. దీనిలోకి ఒక పెద్దది బాగా పండిన టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని టమాటాలు చక్కగా మగ్గించుకోవాలండి. చూడండి, ఇక్కడ టమాటాలు కూడా చాలా వరకు చక్కగా మగ్గిపోయింది మెత్తగా. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకేలా తిని తిని బోర్ అనిపిస్తుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇదంతా మగ్గిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఈ మిశ్రమం అంతా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర క్లీన్ చేసి కట్ చేసి వేసుకోవాలి. దీన్ని చక్కగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుందాం. వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చండి. ఈ వీడియో చూసి చాలా ఈజీగా చేయొచ్చు. చూడండి, ఇక్కడ మనకి ఈ పేస్ట్ తయారైపోయింది కదా. మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకొని ఏ ప్యాన్లో అయితే ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసామో అదే ప్యాన్ పెట్టుకొని ఇక్కడ ఇంకొక రెండు స్పూన్లు నూనె అయితే వేసుకున్నానండి. నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి మూడు గుడ్లు ఉడికించి పెట్టుకుని వేసుకుంటున్నాను. చక్కగా ఘాట్లు పెట్టుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి ఒక పావు చెంచా సాల్ట్, పావు చెంచా పసుపు, ఒక పావు చెంచా కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నేనైతే లైట్గానే ఫ్రై చేస్తున్నాను కాబట్టి కారం ఇప్పుడే యాడ్ చేసేసుకున్నాను. ఒకవేళ మీకు ఇంకా పై లేయర్ క్రిస్పీగా రావాలి అని అనుకున్న వాళ్ళైతే కారం యాడ్ చేయకండి, పసుపు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువసేపు ఫ్రై చేయడంలో కారం అనేది మాడిపోతుంది. అందుకే నాకు ఇంతవరకు చాలా అనిపించింది, ఈ విధంగా ఫ్రై అయితే చాలా అనిపించింది. పక్కకు తీసేసుకుంటున్నాను. చాలామందికి లేయర్ క్రిస్పీగా రెడీ అయితే ఇష్టపడతారు. అలా ఇష్టపడే వాళ్ళు కారం వేసుకోకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమం కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసుకోవాలండి. ముందుగా అయితే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని నూనె కొంచెం పైకి తేలుతుంది అనుకున్నప్పుడు గుడ్లు వేసుకోండి. ఇక్కడ సాల్ట్ అనేది చూసి వేసుకోవాలండి, ఎందుకంటే గుడ్లు ఫ్రై చేసేటప్పుడు కొంచెం వేసాము, ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు కొంచెం వేసాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోండి. చూడండి, నూనె పైకి తేలుతుంది కదా కొంచెం. ఇప్పుడు గుడ్లు కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని కొంచెం ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాస్ నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. టీ గ్లాస్ నీళ్ళు వేసుకొని కాస్త ఉడికించుకున్న తర్వాత నూనె అయితే ఈ విధంగా పైకి తేలుతుంది కదా, దీనిలోకి ఇప్పుడు క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకొని ఇంకాస్త మగ్గనివ్వాలి. మీకు ఈ కన్సిస్టెన్సీ ఇష్టం లేదు అనుకుంటే కొంచెం లూజ్గా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూసారా, పర్ఫెక్ట్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు గుడ్లులాగా వేసుకోవడం ఇష్టం లేకపోతే గుడ్లని రౌండ్గా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.